ఉదయకాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా, అద్భుతాలు ఆశ్చర్య కార్యములు జరిగించువాడా, స్తోత్రాలు. సమస్తము సాధ్యమే తండ్రి, నీకే వందనాలు. అసాధ్యమైనది కూడా మీరు సాధ్యపరచగలిగిన గొప్ప దేవుడవు దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. తండ్రి, గడిచిన రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో తండ్రి ఏ అపాయము రాకుండా క్షేమముగా క్షేమకరమైన నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్య. ఈ దినమంతటిలో తండ్రి మీరు మాకు తోడై ఉండండి. దేవా, మేము ఏం పని చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, మా ప్రయాణాలలో మా ప్రతి పనులలో నీ ఆలోచన కలిగి మేము చేసుటకు సహాయము చేయండి. దేవా, మేము చేస్తున్న ప్రతి ప్రయత్నంలో మీరు తోడై మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు యేసయ్య. 46వ కీర్తన 11వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. అవును యేసయ్య తండ్రి, మీరు సైన్యములకు అధిపతియగు గొప్ప దేవుడవై ఉండి మాకు తోడై మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాము. యాకోబు యొక్క గొప్ప దేవ, మాకు ఆశ్రయమై ఉన్న మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. మా ఆశ్రయము, మా దుర్గము, మా కేడము, మా సమస్తము నీవే తండ్రి. దేవా, నీ దగ్గరనే మాకు క్షేమము ఉంది, నీ దగ్గరనే మాకు సమాధానం ఉంది, నీ దగ్గరనే మాకు విశ్రాంతి ఉంది తండ్రి. నీలో సమస్తము గుప్తమై ఉంది కనుక యేసయ్యా, నిన్ను కలిగి మేము జీవించుటకు సహాయము చేయండి తండ్రి. నిన్ను కలిగి మేము జీవించినట్లయితే సమస్తము మాకు ఉన్నట్లే తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. తండ్రి, వారు ఈరోజు ఏ పని చేస్తున్నారో, ఏ పని చేయాలనుకుంటున్నారో, వారి ప్రయాణాలలో తండ్రి, వారు ఆలోచించే ఆలోచనలో మీ ఆలోచనలు కలిగి వారు నడుచుకొనుటకు సహాయం చేయండి తండ్రి. వారి హృదయంలో ఏ ఆలోచనలు ఉన్నాయో వారి హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడవు మీరు. స్తోత్రాలు తండ్రి. వారి ఆలోచనలను సఫలపరచండి తండ్రి. వారి ఉద్దేశములను సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఎంతోమంది అనారోగ్యంతో, శరీర అనారోగ్యంతో, మానసిక అనారోగ్యంతో, ఎన్నో రుగ్మతల చేత, ఎంతోమంది వ్యాధుల చేత పీడించబడుచున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి, శారీరకంగా మానసికంగా కృంగి ఉన్న ప్రతి ఒక్కరిని, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, అది ఎలాంటి అనారోగ్యమైనను మీరు స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. ఆ రోజు ఎంతో మందిని మీరు స్వస్థపరిచి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు. ఈరోజు కూడా స్వస్థపరుస్తారన్న నమ్మకంతో విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. కుటుంబాల మధ్య గొడవలు తండ్రి, భార్య భర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. సమాధానము కలిగి జీవించుటకు సహాయము చేయండి తండ్రి. బంధువుల మధ్య గొడవలు, ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు సమాధానపరచండి. ఒకరినొకరు ప్రేమించుకునే మంచి మనస్సును వారికి దయచేయండి తండ్రి. ఎందుకంటే యేసయ్య, ఈ భూమి మీద ఎన్నాళ్ళు మేము జీవిస్తామో మాకు తెలియదు కనుక తండ్రి, అందరితో ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు, వందనాలు. దేవా, మీరు ఆ రోజు కలిగి ఉన్న పోలికలను మేము కలిగి ఉండుటకు మాకు సహాయము చేయండి తండ్రి. ఆ రోజు మేము నీకు శత్రువులుగా ఉన్నను, నిన్ను ఇష్టపడని వారముగా ఉన్నను, నిన్ను ప్రేమించని వారముగా ఉన్నను యేసయ్య, మా యొక్క పాపముల చేత మేము చచ్చి నరకానికి వెళ్ళే వారముగా ఉన్నను తండ్రి, మీ కృప కనికరము చేత మీ ప్రేమ మాపై చూపించారు. మీ దయ చేత మమ్మల్ని క్షమించారు. మీ కనికరం చేత మమ్మల్ని ఓదార్చారు తండ్రి. నీ రక్తం చేత మా పాపములను శుద్ధి చేసి పవిత్రపరిచి ఉన్న గొప్ప దేవుడవు. స్తోత్రాలు. అలాంటి గుణలక్షణాలు మేము కలిగి ఉండుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి, సహాయము చేయండి. రక్షణ, మారు మనస్సు లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ వాక్యము చేత వారితో మాట్లాడండి. కఠినమైన హృదయాలను మెత్తపరచగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. బండబారిన హృదయాలను మెత్తన చేయగలిగిన ఏకైక దేవుడవు మీరే తండ్రి. ఎలాంటి వారినైనా మార్చగలిగిన శక్తి మీ నామంలో ఉంది తండ్రి. స్తోత్రాలు యేసయ్య. తండ్రి, రక్షణను దయచేయండి. అందరూ ప్రభా మేము అంగీకరించి మారు మనసు పొందుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు యేసయ్య. ఎన్నో పనులు చేసుకుంటూ తండ్రి విఫలమైన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి నూతన పనిని అనుగ్రహించండి. డిప్రెషన్ నుంచి ప్రభా, నిరాశ నిస్పృహల నుంచి విడిపించండి. నూతన విజయం చేత వారి జీవితంలో సంతోషమును నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు. గర్భఫలము లేని ప్రతి ఒక్క దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారికి దయాకిరీటంగా మరొక సంవత్సరమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. వారు ఈ సంవత్సరంలో అడుగు పెట్టుచూ ఉండగా తండ్రి, మీ క్షేమాన్ని దయచేయండి, మీ ఆశీర్వాదాన్ని దయచేయండి, మీ దీవెనలు అనుగ్రహించండి. మీకోసమై వారు జీవించుటకు, మీ నామ మహిమార్థమై వారి జీవితాలు ఉండుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు యేసయ్యా. తండ్రి, యథార్థంగా పరిచర్య చేసే ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించండి. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, ప్రపంచాన్ని అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యంను దయచేసి ప్రజలందరికీ సమన్యాయ పాలన చేయుటకు తండ్రి వారికి మంచి మనస్సును దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల వివక్ష చూపకుండా అందరికీ క్షేమమును దయచేయుటకు మీరు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. యేసయ్య, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. మేము చేసే ప్రతి పనిలో, ప్రతి వాటిలో, మా మాటలో, మా మాట తీరు తండ్రి, మా నడవడికలో మీరు తోడై మేము ఎక్కడికి వెళ్ళినా నీ నామానికి మహిమార్థముగా మేము జీవించుటకు ఈ దినమంతయు మాకు తోడై మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన దయగలిగిన హస్తములకు సమర్పించుకొనుచు అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.